హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 59వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అసలు ఏం జరిగిందమ్మా అని వచ్చి తల్లి పక్కనే కూర్చొని అనునయంగా అడిగాడు రాకేష్. ఇప్పుడు అదంతా ఎందుకు? ముందు వాడు ఎక్కడికి వెళ్ళాడో కనుక్కో, వీలైతే వెళ్ళి తీసుకురా. పాపం చాలా బాధపడుతూ ఉంటాడు, వాడిని తినేలా నువ్వే చెయ్యి అని అంది సీతమ్మ రాకేష్తో. అది కాదమ్మా, ముందు నువ్వు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఇంత అర్జెంటుగా వాడికి అసలు విషయం చెప్పాలని ఎందుకు అనిపించింది మీకు? ఏం జరిగిందో చెప్పండి అని అన్నాడు రాకేష్. లేదురా, నేను చెప్పలేను. ముందు వాడు ఎక్కడ ఉన్నాడో వెతుకు అంది సీతమ్మ. జరిగింది తెలిస్తేనే కదా వాడికి నేను సర్ది చెప్పగలను. మీరు వాడికి నిజం చెప్పారంటే వాడు ఎంత పిచ్చి పని చేసి ఉంటాడో నేను అర్థం చేసుకోగలను. కానీ అది ఏంటో నాకు కూడా తెలియాలిగా, దయచేసి చెప్పండి అని అన్నాడు రాకేష్. రాకేష్ అలా అనడంతో ఇక తప్పదు అన్నట్లుగా విషయం మొత్తం చెప్పేశాడు రామయ్య. రామయ్య చెప్పిన విషయం రాకేష్ ఊహించినదే కావడంతో వాడేదో పొరపాటు పడుంటాడు, అంత మాత్రాన మీరు అలా వాడి గురించి మొత్తం చెప్పేస్తారా? ఇన్నాళ్ళుగా ఇది నా ఇల్లు, వీళ్ళు నా తల్లిదండ్రులు, ఇతడు నా అన్న అనుకుని ఒక సామ్రాజ్యాన్ని ఏర్పరచుకున్న వాడికి అలా అకస్మాత్తుగా నీకు ఈ ఇంటికి ఏ సంబంధం లేదు అని చెప్పేస్తే ఎంతలా బాధపడి ఉంటాడు. వాడు ఇలా చేస్తున్నాడు అని నాతో చెప్పుంటే నేనే ఏదో ఒకటి చేసుకునేవాడిని కదా. ఇంత పిచ్చి పని చేస్తారని నేను అసలు ఊహించలేదు అంటూ సీతమ్మను బాగా తిట్టాడు రాకేష్. ప్రణయను అలా అన్నందుకు బాధపడతాడేమో అని అనుకున్నారు వాళ్ళు. కానీ సాకేత్పై కొంచెం కూడా కోప్పడకుండా తన తమ్ముడిని వెనకేసుకొస్తూ ఉండడంతో, నీ భార్యను అన్నాడురా, నీకు వాడిపై కోపం రావాలి, ఇలా సానుభూతి కాదు అని అంది సీతమ్మ. కోపం తెచ్చుకోవడం వల్ల సమస్యలు పరిష్కారం కావు అమ్మా, ఏం చేయాలో నాకు తెలుసు అంటూ బయటికి వెళ్ళిపోయాడు రాకేష్.
బాధలో ఉన్నప్పుడు తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడో బాగా తెలుసు. ఆ ప్రదేశానికి వెళ్ళాడు రాకేష్ కూడా. బ్రిడ్జిపై నుంచుని వెళ్తున్న కాలువ నీటిని చూస్తూ ఉన్నాడు సాకేత్. రాకేష్ వచ్చి పక్కనే నిలుచున్నా కూడా గమనించుకోలేదు. దీర్ఘంగా ఆలోచిస్తూ తీక్షణంగా కాలువలోకి చూస్తూ ఉన్నాడు సాకేత్. ఇక్కడికి వచ్చావేంట్రా, ఏమైంది అన్న రాకేష్ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి రాకేష్ వైపు చూశాడు. మళ్ళీ మొహం పక్కకు తిప్పేసుకున్నాడు సాకేత్. మాట్లాడుతుంది నీతోనే, నన్ను పట్టించుకోవే అని రాకేష్ అనడంతో నా గమ్యం ఏంటో అర్థం కాక చూస్తూ ఉన్నాను అని అన్నాడు సాకేత్. ఇంటికి వెళ్ళి తీరిగ్గా ఆలోచించుకుందువులే పద అని రాకేష్ అన్నాడు. ఇల్లా? ఏ ఇల్లు? ఆ ఇల్లు నాది కాదట కదా, అక్కడ ఉన్న వాళ్ళు కూడా నా వాళ్ళు కాదట కదా అన్నాడు సాకేత్. అని ఎవరు అన్నారు? అలా ఎవరైనా ఎప్పుడైనా నీతో ప్రవర్తించారా అన్నాడు రాకేష్. అని అనుకోకపోయి ఉంటే, నేను ఆ ఇంటి వాడినే అయ్యుంటే, ఆ తల్లిదండ్రుల కడుపున పుట్టిన వాడిని అయి ఉంటే ఈరోజు నాకు విషయం చెప్పాల్సిన అవసరం రాకపోయేది కదా. అలా చెప్పారు అంటే వాళ్ళ మనసుల్లో నేను అనాథను అనే విషయం గుర్తుకు ఉందనే కదా అని అన్నాడు సాకేత్. అమ్మ ఏదో కోపంలో అంటే అవన్నీ పట్టించుకుంటావా అన్నాడు రాకేష్. లేదు, కోపంలో కాదు, అవకాశం వచ్చిందని నిజం చెప్పేసింది. నిజంగా తన కొడుకుని అనుకుని ఉండి ఉంటే అసలు ఎప్పటికీ ఆ నిజం నాకు చెప్పేది కాదు, నన్ను ఇంత బాధ పెట్టేవాళ్ళు కాదు. ఒక్కసారిగా నా ప్రపంచం కూలిపోయినట్లుగా అనిపిస్తుంది. అసలు నాకు ఆ విషయం ఎందుకు తెలియాలి? నీకు తెలుసు కదా, నేను మన కులానికి, మన ఇంటి పేరుకి, మన ఆస్తికి ఎంత విలువ ఇస్తానో, పరువుకి ఎంత విలువనిస్తానో. అలాంటిది నేనే ఆ ఇంటి బిడ్డను కాదు అని తెలిస్తే అసలు తట్టుకోగలనా? ప్రాణాలతో ఉండగలనా? అది తెలిసి కూడా అమ్మ నాకు చెప్పేసింది అంటే ఆమెకు నేను కొడుకును కాదన్న విషయం అనుక్షణం గుర్తుంది. ఎప్పుడెప్పుడు నన్ను ఇంట్లో నుండి పంపిద్దామా అని అనుకుంటున్నారు. ఈరోజు అవకాశం దొరికింది, నేనే ఆ అవకాశం ఇచ్చాను అని అన్నాడు సాకేత్.
నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. నువ్వు అనుకుంటున్నది ఏదీ నిజం కాదు అని అన్నాడు రాకేష్. లేదు, నేను ఇంటికి రాను. ఆ ఇల్లు నాది కాదు, అక్కడ ఉన్నవాళ్ళు నా వాళ్ళు కాదు అని సాకేత్ అనడంతో, అమ్మ నాన్నల కోసం కాదు, నా కోసం రా. నేను ఏ రోజైనా నిన్ను అలా అన్నానా? వేరుగా చూశానా? అమ్మ ఏదో కోపంలో మాట్లాడితే నాపై ఎందుకు కోపం నీకు? ఎప్పటికీ మనం అన్నాదమ్ములమే. నా మాటకు విలువ ఉంటే, అన్నను అనే ప్రేమ ఉంటే నువ్వు ఇప్పుడు ఇంటికి రా అని రాకేష్ అనడంతో ఇక రాకేష్ వెంట బయలుదేరాడు సాకేత్. ఇంటికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న సాకేత్ని చూసి దగ్గరికి వచ్చి వడ్డించబోయింది సీతమ్మ. వెంటనే లేచి వెళ్ళబోయాడు సాకేత్. అమ్మ, నువ్వు నీ గదిలోకి వెళ్ళు అని తల్లికి చెప్పి సాకేత్ని తీసుకొచ్చి మళ్ళీ కూర్చోబెట్టి భోజనం వడ్డించాడు రాకేష్ తన చేతులతో స్వయంగా. తినడం అయిపోయాక సాకేత్ తన గదిలోకి వెళ్ళాడు. ఇప్పుడు ఏమీ ఆలోచించకు, ఇప్పటిలా రేపు మాత్రం ఉండదు కదా, ఆ విషయంలో ఏ నిర్ణయాలు తీసుకోవద్దు అని సాకేత్కి చెప్పి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు రాకేష్. ఈ విషయం ఇక్కడ మీరు మర్చిపోవాలి. వాడి దగ్గర అంటే అన్నారు, ఇక బయట ఎక్కడా అనొద్దు. కనీసం ప్రణయకు కూడా వాడు ఈ ఇంటివాడు కాదు అన్న విషయం తెలియకూడదు. పిచ్చి పని చేశావు అమ్మా. వాడి దృష్టిలో ఎంత తక్కువ అయిపోయావో తెలుసా? నీ చేతులారా నువ్వే వాడి విషయంలో తల్లి స్థానాన్ని పోగొట్టుకున్నావు అని తల్లికి చెప్పి అక్కడి నుండి తమ గదిలోకి వెళ్ళిపోయాడు రాకేష్. మధ్యాహ్నం మొత్తం నిద్రపోవడంతో నిద్ర పట్టక రాకేష్ కోసం ఎదురు చూస్తూ ఉంది ప్రణయ. దిగులుగా వచ్చిన రాకేష్ని చూస్తూ, ఏమైంది, అంత కంగారుగా ఉన్నారు అందరూ, నువ్వు ఎక్కడికి వెళ్ళావు అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది ప్రణయ. ఏమీ లేదు, ఏదో అమ్మకు సాకేత్కి చిన్న గొడవ, బయటికి వెళ్ళిపోయాడు, వెళ్ళి తీసుకువచ్చాను అంతే అని అన్నాడు రాకేష్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.